Hi friends, welcome to Gopireddy vlogs. Mahashivratri రోజున వాల్మీకలింగముతో మహాసహస్రలింగార్చన పూజను మేము ఇంట్లో జరిపించుకున్నామండి. ఈ పూజ జరిపించటానికి శక్తిని ప్రసాదించిన ఆ శివయ్యకు చా నేనైతే చాలా సంతోషంగా ఉందండి. కలియుగములో మనకు ఆ అల్పాయుష్ ఉంది. భగవన్ అనుగ్రహం పొందటానికి ఘోర తపస్సు కానీ విశేష యజ్ఞయాగాదులు చేసే శక్తి సామర్థ్యాన్ని పొందలేకపోతూ ఉన్నాము. దైవ సంబంధ కార్యక్రమాలు చేయటానికి అన్ని శక్తి ఉన్నా కూడా నిత్య జీవితంలో తగిన సమయము ఆరాధనకు వినియోగించలేకపోవటం మనం అందరం ఇప్పుడు సమయం లేకపోవటం గమనిస్తూనే ఉన్నామండి. అంతేకాదు, ఇప్పుడు లింగోద్భవ కాల పూజ అంటే పెద్ద దాదాపు మనము అంతలెక్కల మనం సొంతంగా లింగో అభిషేకాలు అందుకు చెయ్యలేము. కొన్ని శ్రీశైలం వంటి పుణ్యక్షేత్రాలలో మాత్రమే మనము ఉదాహరణకి లింగం అభిషేకం చేసుకోగలుగుతాము. కానీ శివరాత్రి లాంటి పర్వదినాలలో మనము ఇలాంటి అభిషేకం మనం సొంతంగా చేసుకోలేము. కనుకనే కా కలియుగంలో మానవునికి భక్తి ప్రధానమైన విధానాలను, పూజలను, వ్రతాలను, అభిషేకాలు మరియు హోమాలు ప్రకరణాలతో తక్కువ కాల వ్యవధిలోనే ఎక్కువ ఫలితాలను, జ్ఞానము మరియు ముక్తిని ప్రసాదించేవిగా మనకి వీలుగా మహర్షులు మనకి ఎన్నో అందించినారండి. వాటిల్లో ఈ శివరాత్రి రోజున శివారాధన విధి కూడా ఒకటి. సాధారణంగా శివాలయాలలో మనకి శివలింగాన్ని దర్శనం చేసుకునే వీలు మాత్రమే ఉంటుంది. కానీ సృష్టించి అభిషేకాదులు చేసుకునే వీలు స్వయ స్వయంభూ లింగాలు అనగా మనము శ్రీశైలంలో లాగా చేసుకునేటివి మాత్రమే ఉంటాయి. ఇలాంటి పుణ్యదినాలలో ఆ శివలింగానికి కూడా మనం అభిషేకం చేసుకోలేము. ఒకవేళ సామాన్యులం మన ఇలాంటి ఇండ్లల్లో శివలింగాన్ని ఉంచి అభిషేకం నిత్యం నిర్వహించాల అన్న ఆచార నియమాలు, పరిశుభ్రత తప్పకుండా పాటించాల్సి ఉంటుందండి. వీటిని ప్రస్తుత కాలాలలో పాటించటం అసాధ్యం కాకపోయినా కొంచెం కష్టపడితే కనుక సాధ్యమవుతుందండి. మరి ప్రస్తుత మనం కాలాలలో మన వాళ్ళకి ఏ రకంగా శివారాధన చేసి శివానుగ్రహం పొందవచ్చునో తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తున్నాను. శివారాధనల్లో మనకి ముఖ్యంగా మహాశివరాత్రి రోజున మనము స్వామికి కా కార్తీక మాసముల్లో ఎక్కువగా మనం శివ పూజలు చేస్తూ ఉంటామండి. శివలింగ అర్చన చేయటం భక్తి ముక్తిదాయకంగా మన యొక్క పురాణాలు మనకి చెబుతూ ఉన్నాయి. మరి భక్తులు ఎటువంటి శివలింగాన్ని అర్చన చేయవచ్చును అంటే మనకి వాల్మీకముతో చేసిన అనగా పుట్టమన్నుతో చేసిన శివలింగాలను మనం కలియుగమున విశేషంగా చెప్పబడుతూ ఉంది. శాస్త్రంలో మనకి వాల్మీకము అంటే పుట్టమన్నండి, ఎంతో ప్రాధాన్యత ఉంది. పంచమృత్తికలు, అష్టముత్రికలు ఇలా అన్ని పవిత్రమైన మట్టి విషయాలలోకి వస్తే వాల్మీకము అంటే పుట్టమన్ను స్థానం ఎక్కువ గొప్పగా ఉంది. వీటిని మనము అనేక వైదిక కార్యక్రమాలలో కూడా ఈ పుట్టమన్నును మనం ఉపయోగించుకుంటానే ఉండాం కనుకనే పుట్టమన్నుకు పవిత్రమైనదిగా శాస్త్రం చెబుతా ఉందండి. ఒక శైవ సంబంధమైన విషయానికి వస్తే పుట్టమన్నుతో శివలింగము చేసి అర్చించటం కలియుగంలో సత్వర విశేష ఫలితాలను ఇస్తుంది అని చెప్పబడింది. అందుకనే కృతయుగములో రత్నలింగమును, త్రేతాయుగములో బంగారు లింగమును, ద్వాపర యుగంలో పాదరస లింగమును, ఇప్పుడు ఈ కలియుగములో వాల్మీక లింగమును అర్చించవలెనని యుగ ధర్మాలు మనకు చెబుతోంది. అది యునుక అది కాక పరమేశ్వరునికి కంఠనందు అలంకారమైన నాగేంద్రునికి నివాస స్థానమైన పుట్ట శివునికి ఎంతో ప్రీతిపాత్రం కనుక పుట్టమన్నుతో శివలింగాన్ని అర్చించటం పరమేశ్వరునికి ఎంతో ప్రీ ప్రీతిపాత్రం కనుక పుట్టమన్నుతో మాత్రమే శివలింగాన్ని అర్చించటం పరమేశ్వరునికి ఎంతో ప్రీతిని కలిగిస్తుంది. అంతేకాదు, మృత్తికే హనమే పాపం యన్మాయ దుష్కృతాం కృతం అన్న వేద వాక్యం మనకు కృత్రికా స్పర్శనం వల్ల చేత మాయ మన యొక్క చెడు స్వభావము, స్వయం కృప పాపాలు తొలగునని తెలియజేస్తూ ఉన్నాయి. అందుకనేనండి పుట్టమన్ను అతి పవిత్రమైనది అని మనకు తెలుస్తుంది. పుట్టమన్నుతో ఏకలింగాన్ని చేసి అనగా శివలింగ రూపాలలో మట్టి ముద్దను చేసి అర్చన చేయవచ్చును. ఒక సాధారణం మరియు సులభమైన మార్గం. ఇప్పుడు మనము అది కాకుండా మనకి మూడు వందల అరవై ఐదు శివలింగాలు లేదా పదకొండు వందల ఇరవై ఎనిమిది శివలింగాలని పూజించటం కూడా విశేషమైన పూజా విధానం కూడా ఒకటి ఉంది. మహాలింగార్చన అంటే మూడు వందల అరవై ఐదు లింగాలతో, సహస్రలింగార్చన అంటే పదకొండు వందల ఇరవై ఎనిమిది లింగాలతో చేసే అభిషేకం కూడా ఒకటి. లింగార్చనలతో మూడు వందల అరవై ఐదు లింగాలను ఒక క్రమ పద్ధతిలో వేద మంత్రాలతో కైలాస మహాయంత్ర రూపంలో అమర్చి శివలింగాన్ని ఆకృతిని ఏర్పరచి మహాన్యాస దేహ ఇంద్రియ శుద్ధి చేసుకొని నమ్మక చమకాలతో అభిషేకం చేస్తారు. ఈ ప్రకారము సంవత్సరంలో ఒక్కసారి చేసిన ప్రతిరోజు అభిషేకం చేసిన ఫలితాన్ని మనం పొందవచ్చును. అంతేకాక ఇక సర్వోత్కృష్టమైన సహస్రలింగార్చనని వేద మంత్రాలతో పదహారు దశలల్లో, అంటే దశ అంటే ఆవరణాలండి, పదకొండు వందల ఇరవై ఎనిమిది లింగములను ఒకదాని తర్వాత ఒకటి శివప్రోక్త కైలాస రహస్య మహాయంత్ర ప్రకరణ ప్రకారం ఏర్పరుస్తూ శివలింగాకృతి చేయటం ఒక మహా అద్భుతమనే మనం చెప్పుకోవాలండి. ఈ ప్రకారం చేసిన సహస్ర సహస్రలింగాలకు సహస్రన్యాసాలతో దేహ ఇంద్రియ శుద్ధి చేసుకొని నమక చమకాలతో అభిషేకం చేయటం పూర్వజన్మ సుకృతము మరియు శివానుగ్రహం హేతువే అని మనం చెప్పుకోవాలి. వెయ్యి నా వెయ్యి లింగాలని అభిషేకం చేసి చేసిన ఫలితం మాత్రమే కాక మహాయజ్ఞయాగాలు చేసిన పొందని మహా ఫలితాలను కూడా మనము ఈ పూజ వల్ల మనం పొందవచ్చునండి. వాల్మీక శివలింగము అర్చన, మహాసహస్ర లింగార్చన చేసిన ఫల్ కలుగు ఫలితాలు మరియు శివుడు అభిషేక ప్రియుడు కనుక వివిధ ద్రవ్యాలతో అభిషేకించి మనము పూజ చేసుకోవచ్చు. అంతేకా మేమైతే కన్నా ఇక్కడ నీళ్ళు, ఆవు పాలు, పెరుగు, మొత్తం తేనె, చక్కెర, ఆవు నెయ్యి అన్ని దాంట్లతోనూ మేము ఇలా అభిషేకం
చేసుకున్నాము. ఇక్కడ పండ్ల రసాలతో కూడా మేము అభిషేకం చేసామండి. ఆ పండ్ల రసాలు ఇంట్లోనే స్వయంగా చేసుకొని పండ్ల రసాలతో కూడా అభిషేకం చేసుకున్నాము. ఇలా శివరాత్రి రోజున మేము తెల్లవారే సరే వరకు అలా నాలుగున్నర సమయం అయ్యింది. ఇలా అభిషేకం చేసుకున్నాము. అందరం చేసుకొని చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనం సొంతంగా పుట్టమన్ను తెచ్చుకొని దాన్ని తయారు చేసుకొని ఇలా శివలింగాలు తయారు చేసుకొని చే స్వామి వాళ్ళు వచ్చి శివలింగాలు తయారు చేసి పూజ చేసుకునే ఆ అనుభూతి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా శివరాత్రి రోజున ఇంత మంచి ఆ పూజ జరిపించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ విధంగా మేమందరం శివరాత్రి రోజున అభిషేకం చేసుకున్నాము. చిన్న పిల్లలు కూడా ఎవ్వరూ నిద్రపోలేదండి. అందరూ పిల్లలతో సహా అందరూ అభిషేకం చేసుకున్నాము. అందరికీ ఎవ్వరికీ నిద్ర అనే అసలు అనిపించలేదు. అంత బాగా అద్భుతంగా చేసుకున్నాము. ఈ విధంగా శివరాత్రి రోజు మేము పూ అభిషేకాలు పూజలు జరుపుకున్నామండి. ఈ విధంగా మీ అందరికీ ఆ శివుడి అనుగ్రహం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు ఈ శివరాత్రి రోజు మేము ఈ విధంగా పూజ చేసుకున్నాము. ఇన్ ఈ శివరాత్రికి స్వామి ఇలా అనుగ్రహించారు. ప్రతి ఒక్కరూ ఇలా ఈ సహస్రలింగార్చనని ఈ చూసి మీరు కూడా ఇలా అద్భుతమైన ఫలితాలను పొందాలని నేను కోరుకుంటున్నానండి. ఈరోజు మేము ఈ విధంగా అభిషేకం చేసుకున్నాము. ఈ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత స్వామివారు ఈ పూలతో అన్ రకరకాల పువ్వులతో స్వామివారిని బాగా అలంకరించారు. అలంకరించి దీపాల వెలుగులో, అంటే స్వామి హారతి ఇచ్చే సమయాన్ని దీపాల వెలుగులో స్వామిని మహా కైలాస ప్రస్థానంలో స్వామివారిని చూడటం ఒక అద్భుతం అండి. అది నేను సెకండ్ పార్ట్లో అప్లోడ్ చేశాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. పార్ట్ టూలో కన్నా మీరు ఆ వీడియోను మీరు చూడొచ్చండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కన్నా మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ శివుడి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఈ పూజా విధానము మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.